నమస్కారం, నేను మిస్ సిఎస్. telangana రాష్ట్ర విద్యుత్ డిస్కమ్ సంస్థలు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఒక ప్రకటనను ఈరోజు రిలీజ్ చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. ఇక్కడ మనకు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంద్రవెల్లి బహిరంగ సభలో ఈ నెలలో ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రారంభిస్తామని ఆయన అక్కడ తెలియజేయడం అనేది జరిగింది. అక్కడ ముఖ్యమంత్రి ఈ ప్రకటన చేయగానే ఇక్కడ విద్యుత్ డిస్కమ్ సంస్థలు ప్రజలకు ఇక్కడ సూచించింది ఏంటి అంటే, ఎవరైతే ఇక్కడ కరెంటు బిల్లులను చెల్లిస్తారో వారు తప్పకుండా తమ మొబైల్ నెంబర్ను తమ సర్వీస్ నెంబర్ తోటి యాడ్ చేసుకోవాలని, లింక్ చేసుకోవాలని వారు ప్రజలకు సూచించడం అనేది జరిగింది. ఏంటి ఈ ఉచిత విద్యుత్కు ఈ సర్వీస్ నెంబర్ అండ్ మొబైల్ నెంబర్కు లింక్కు సంబంధం ఏంటి అన్న డౌట్ అనేది ప్రజలకు వస్తుంది. నిన్న ముఖ్యమంత్రి గారు తెలియజేసింది ఏంటి అంటే, ఈ ఉచిత విద్యుత్ అనేది గత సంవత్సరము గత నెల మీరు వినియోగించినటువంటి విద్యుత్ యూనిట్లను బట్టి ఈ ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుందని ఆయన ప్రకటించడం అనేది జరిగింది. అంటే మీరు గత నెలలో ఎంత విద్యుత్ను ఉపయోగిస్తే దానిని బట్టి మీకు ఫ్రీ కరెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. గత నెలలో మీరు ఎంత విద్యుత్ ఉపయోగించారు అన్నది మీరు తెలుసుకోవాలి అంటే ఇక్కడ విద్యుత్ సంస్థలు మీకు మీ మొబైల్కు ఈ మెసేజ్ ను పంపించడం అనేది జరుగుతుంది. గత నెలలో ఇంత విద్యుత్ మీరు వాడారు, మీకు ఇంత కరెంటు బిల్లు వచ్చింది అన్న సమాచారాన్ని మొబైల్ కు వారి చేరవేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం చేరవేయాలి అంటే మీ యొక్క మొబైల్ నెంబరు డిస్కంల వద్ద ఉండాలి. కాబట్టి మీరు తప్పకుండా మీ మొబైల్ నెంబర్ను మీరు వాడే కరెంట్ సర్వీస్ నెంబర్ తోటి యాడ్ చేసుకోవాలని, లింక్ చేసుకోవాలని విద్యుత్ డిస్కమ్ సంస్థలు తెలియజేయడం అనేది జరిగింది. ఇప్పటికే చాలా మంది లింక్ చేసుకున్నారు, ఇంకా చాలా మంది లింక్ చేసుకోవాల్సి ఉందని కూడా ఈ డిస్కమ్ సంస్థలు తెలియజేయడం అనేది జరిగింది. మేబీ ఈ ఉచిత విద్యుత్కు ఈ mobile number and service number కు లింక్ ఉన్నా లేకున్నా కానీ మీరు వాడే విద్యుత్కు సంబంధించినటువంటి సమాచారం అనేది, మీకు ఎంత కరెంట్ బిల్లు వచ్చింది, మీరు ఎన్ని యూనిట్లు విద్యుత్ను వాడారు అనే వివరాలు ప్రతి నెల మీకు తెలియాలి అంటే తప్పకుండా మీ మొబైల్ నెంబర్ను మీ యొక్క సర్వీస్ నెంబర్ తోటి లింక్ చేసుకోవాలని విద్యుత్ సంస్థలు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఎక్కడ ఎలా లింక్ చేసుకోవాలి అంటే దీనికి పెద్ద కష్టపడవలసినటువంటి అవసరం లేదు. మీ యొక్క కరెంటు బిల్లును తీసుకొని ఆ కరెంటు బిల్లులో మీ సర్వీస్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ కరెంటు బిల్లును తీసుకొని మీ యొక్క విద్యుత్ రెవెన్యూ కార్యాలయం అనేది ఉంటుంది. మీరు బిల్లులు చెల్లించే కరెంట్ ఆఫీస్ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆ కరెంటు బిల్లును మీ మొబైల్ నెంబర్ను వారికి ఇచ్చినట్టయితే వారు వెంటనే మీ యొక్క సర్వీస్ నెంబర్ తోటి మీ మొబైల్ నెంబర్ను లింక్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. వెంటనే మీ యొక్క సర్వీస్ నెంబర్ తోటి మీ మొబైల్ నెంబర్ను యాడ్ చేసుకోండి. ధన్యవాదాలు.